అగ్నికి ఆహుతైన ఇల్లు, పూర్తిగా నిరాశ్రయులైన కుటుంబ సభ్యులు దాతలు ఆదుకోవాలని కోరుచున్నారు. వివరాల్లోకి వెళ్తే.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం లింగాపురం గ్రామానికి చెందిన కాకర్ల ముత్యాలరావు ట్రాక్టర్ డ్రైవర్గా విధులు నిర్వహిస్తున్నాడు. రాత్రి పదకొండు గంటల సమయంలో అగ్ని ప్రమాదంలో తన ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. దాతలు ఎవరైనా ఉంటే ఆదుకోవాలని ముత్యాలరావు కుటుంబ సభ్యులు కోరుచున్నారు.
అడిగినారా బాబు టీ తగ్గింత.
పేరు కాక ముత్యాలరావు, మాది లింగాపురం, చర్ల మండలం. నేను ఒక ట్రాక్టర్ డ్రైవర్ లాగా తిరుగుతూ ఉన్నా. రాత్రి నేను ఇంటికి వచ్చే సమయానికి నా ఇల్లు దగ్ధం అయిపోయింది. వేరే దాతలు సాయం చేసే దాతలు ఎవరైనా ఉంటే సాయం చేసి నాకు సహకరించగలరని ప్రార్థిస్తున్నాను.